ఏదో ఒకటి చెప్పండి.
హాయ్ అండి, నేను లక్ష్మీ ఫ్రమ్ jaya bharath trust అండి. ఈరోజు మధ్యాహ్న కాలంలో మరి ఇక్కడ చాలామంది గ్యాదర్ అయ్యారు. మరి ఫుడ్ కూడా చాలా బాగుందండి. అన్ని ఐటమ్స్ పెట్టారు, అన్ని రకాల ఐటమ్స్. అందరూ కూడా చాలా సంతృప్తిగా తిన్నారండి. అందరూ బాగా సాటిస్ఫై అయ్యారు.
ట్రస్ట్ తరపున ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి భోజన వితరణ వచ్చామండి. భోజనం ఎంతో తృప్తిగా అందరు తిన్నారండి, హ్యాపీగా ఉంది. ఈ భోజనం కూడా కంప్లీట్ అయ్యిందండి. Thank you. నేను కూడా తింటున్నాను.
హాయ్ అండి, మేమైతే అందరికీ పెట్టాము. అదే ఫుడ్ మేము కూడా టేస్ట్ చేస్తున్నాం అనమాట. మేము కూడా యాక్చువల్గా ఇంటికి వెళ్ళినాక ఇదే ఫుడ్ తింటాము. ఆదివారం వీళ్ళందరికీ మేము ఏదైతే పెడుతున్నామో ఇక్కడ సర్వీస్ చేసిన వాళ్ళందరూ కూడా సేమ్ ఇదే ఫుడ్ తింటామన్నమాట. ఎందుకంటే ఇదే క్వాలిటీ మేము కూడా తింటున్నామని చూపించడానికే. అయితే ఈ ట్రస్ట్ తరపున మేమైతే ఒక హండ్రెడ్ మెంబర్స్ పైన మేము ఫుడ్ సర్వీస్ చేయడం అయితే జరిగింది. ఈరోజు మెనూ ప్రకారం అయితే అందరూ సాటిస్ఫైగా హ్యాపీగా తిన్నారు. చికెన్ పెట్టకూడదు అని గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు చెప్పడం వల్ల ఆదివారం మేము పెట్టకుండా అయితే చేయడం జరిగిందనమాట. అందుకని వెజ్ చెప్తారు.
రండి.